SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. జూడోలో నేషనల్ పోటీకి ఎన్నికైన పవన్ రాష్ట్ర స్థాయిలో సెల్ఫ్ డిఫెన్స్ లో పవన్ ఒక్కడే ఎన్నిక. గోల్డ్ మెడలిస్ట్ ప్రదానంతో నేషనల్ పోటీలకు సిద్ధం. తిరుపతి జిల్లా కేవీబీపురం అండర్ 19 సెల్ఫ్ డిఫెన్స్ లో రాష్ట్ర స్థాయిలో జూడో సెలెక్షన్లో గోల్డ్ మెడలిస్టుగా నిలిచిన మల్లారపు పవన్ తిరుపతి జిల్లా కేవీబీపురం మండలం కొత్తూరు గ్రామానికి చెందిన దళిత తేజం పవన్ నేషనల్ స్థాయికి ఎన్నికై పంజాబ్లో జరిగే పోటీలకు బయలుదేరాడు. జూడో పోటీల్లో మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో పాల్గొని ఇప్పుడు నేషనల్ స్థాయిలో తలపట్టకు సిద్ధమయ్యాడు. మల్లారపు వెంకటేష్ కృష్ణవేణిల ఏకైక కుమారుడు మల్లారావు పవన్ ప్రస్తుతం రామకుప్పం గురుకుల పాఠశాలలో మొదటి సంవత్సరం బైపీసీ గ్రూప్ చదువుతున్నాడు. మల్లారపు పవన్ కు జూడో మీద మక్కువతో మండల స్థాయి నుంచి నేషనల్ స్థాయికి ఎదిగాడు. పేద దళిత కుటుంబంలో జన్మించిన పవన్ నేషనల్ స్థాయికి ఎదగడంతో శనివారం కేవీబీపురం మండల కేంద్రంలో దళిత నేతలు పవన్ కేక్ కట్ చేసి శాలువాతో సత్కరించారు. నేషనల్ స్థాయిలో కూడా విజయం సాధించి మండలానికి మంచి పేరు తేవాలని నేతలు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ కేవీబీపురం మండల అధ్యక్షులు థామస్ రవిచంద్రన్, దొరై రాజ్ తదితరులు మాట్లాడుతూ చదువులోనూ క్రీడల్లోనూ రాణిస్తున్న పవన్ను అభినందించారు. నేషనల్ స్థాయిలో కూడా గెలుపొందారని ఆకాంక్షించారు. సోమసుందరం, అనిల్, ముని తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కేవీబీపురం రిపోర్టర్ why Munikumar.
అందరికీ నమస్కారం. పేరెంట్స్ డే ఈరోజు. ఈ సందర్భంగా మంచి వర్తమానాన్ని విన్నాం. దళిత జాతిలో మా తిరుపతి జిల్లా కేవీబీ మండలం కొత్తూరు గ్రామంలో వెంకటాచలం కుమారుడు పవన్ జూడోలో జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి, రాష్ట్ర స్థాయి నుంచి నేషనల్ స్థాయికి ఎన్నికవడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఈ సందర్భంగా అతనికి వస్తాము. అదేవిధంగా చదువులో కూడా గురుకుల పాఠశాలలో చదువుకుంటూ ఇంటర్మీడియట్ బైపీసీ ఫస్ట్ ఇయర్ చదువుకుంటూ క్రీడల్లో రాణిస్తూ మన మండలానికి, అదేవిధంగా మన మండలానికి, అన్నిటికంటే ముఖ్యంగా మన జాతికి పేరు ప్రఖ్యాతి తెస్తున్నటువంటి పవన్ మరొకసారి అభినందిస్తూ నేషనల్ స్థాయిలో కూడా నువ్వు గెలవాలని, మీ కుటుంబానికి మంచి పేరు తేవాలని, మీ నాయనకి మీ అమ్మకి మంచి పేరు తేవాలని, మన జాతికి మంచి పేరు తేవాలని ఆశిస్తూ మన కార్యక్రమంలో కూడా సన్మాన కార్యక్రమాన్ని మీకు చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా.
ஐநூறு ரூபாய்.
ஒரு
வந்துடுறேன், இப்படி பாரு.